ఏఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు యద్దనపూడి బాలరాజు ఆధ్వర్యంలో గురువారం నల్లచెరువు మద్రసాలోని విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించడం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన శాసనమండలి సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, స్ఫూర్తి ఫౌండేషన్ వ్యవస్థాపకులు లేళ్ల అప్పిరెడ్డి స్వయంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో నల్లచెరువు మద్రసా నిర్వాహకులు ముఫ్తీ బాసిత్, ముఫ్తీ మన్సూర్, ఆదం షఫీ, స్ఫూర్తి ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి బండా రవీంద్రనాథ్, కార్పొరేటర్లు షేక్ రోషన్, పాపతోటి అంబేద్కర్, దూపాటి వంశీ, బూసి రాజ్లత, retired principal Kanchula Satyanarayana Reddy, doctor Pole Mutyam, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ బత్తుల దేవానంద్, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి షేక్ మస్తాన్ వలీ, స్థానిక నేతలు షేక్ ఖాజా, సోమి కమల్, కాళహస్తి చంద్రశేఖర్, మారెడ్డి శివారెడ్డి, ఎస్కే ఫాతిమా, పఠాన్ ఫాతిమా, మల్లికార్జున్, ఆదర్శ్, షేక్ ఫరియాజ్, షేక్ రబ్బానీ, ఆలా కిరణ్, భాగ్యరాజ్, రెడ్డి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.